ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణాన్ని మనం మాట్లాడుకుంటున్నప్పుడు మనిషికి సంబంధించి కర్మేంద్రియాలు ఏవి, జ్ఞానేంద్రియాలు ఏవి, అండ్ బాడీలో ఉన్నటువంటి వాయువులు ఏవి, లైక్ ఇవన్నీ డిస్కస్ చేసాం. అండ్ ఈ మలం వేస్టేజ్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో మన బాడీ నుంచి ఎటువంటి వాటి ద్వారా బయటకు వస్తుందో డిస్కస్ చేసాం. ఈరోజు కంటిన్యూషన్. కర్మానుసారమే మనిషికి సుఖ దుఃఖాలు, భయాలు, శుభాలు జరుగుతూ ఉంటాయి, కలుగుతాయి కూడా. అంటే కర్మానుసారమే సుఖాలు, దుఃఖాలు, బాధలు, కష్టాలు, లైక్ ఇవన్నీ కూడా. కర్మాస్ బ్యాక్ అంటే మనం ఏం చేస్తే దాన్ని అంటాం. ఇక కర్మానుష్ఠానం జరిగేది శరీరం ద్వారానే కాబట్టి సో ఈ కర్మానుష్ఠానం ఏదైతే మనకు జరుగుతూ ఉన్నాయని అంటూ ఉంటామో అవన్నీ కూడా ఈ కర్మ ప్రకారం అని అనుకుంటూ ఉంటాం కదా. కర్మ ప్రకారమే, కానీ అవన్నీ జరిగేది నీ శరీరం ద్వారా కదా. కాబట్టి ఈ శరీరానికి, ఈ దేహానికి, ఈ మనిషికి ఈ శరీరం అనేది అత్యంత ముఖ్యమైనది. దీని ద్వారానే ఉత్తమ గతులు, అధమ గతులు ప్రాప్తిస్తాయి. కాబట్టి శరీరోత్పత్తి ఎలా జరుగుతుందో తెలుసుకోవటం మంచిది. ప్రతి దానికి శరీరమేనయ్యా. మరి ఈ శరీరం ఎలా? జీవిని గర్భం నుండి బయటకు వాయువు పంపినప్పుడు లోపల నుంచి అమ్మ పుష్ చేస్తుంది, బిడ్డ బయటకు వస్తుంది. బయటకు వచ్చాక ఆ దాని అంటే బిడ్డకు సంబంధించి ఓకే ఆ బాడీ రెండు కాళ్ళు పైకి ముఖం కిందకి ఉంటాయి. డాక్టర్లు కూడా చూడండి, బయటకు వచ్చాక బాడీని తీసాక రెండు కాళ్ళు పైకెత్తే ఇలా పట్టుకుంటారు, తల కిందకు ఉండిద్ది అనమాట. అప్పటికే అమ్మ దయ వల్ల ఆ బాడీకి ఎముకలతో సహా మొత్తం శరీరం కుదిరి ఉంటుంది. సో పర్ఫెక్ట్ బాడీ అయిపోయింది. దాని నాభి బొడ్డు తల్లి యొక్క శక్తి వర్ధిని నాడితో కలపబడి ఉంటుంది. బొడ్డు తాడు శక్తి అన్నది మొత్తం ఆ బిడ్డకి బొడ్డు తాడు ద్వారానే వెళ్ళిద్ది అన్నట్టు. దీనిని ఆప్యాయని అంటారు. సో బొడ్డు తాడుందే, ఆ నాడి ఉందే, దానిని ఆప్యాయని అంటారు. స్త్రీ ఆంత ఛిద్రానికి అది కూర్పబడి ఉంటుంది. ఇంటర్నల్గా తల్లికి సంబంధించి ఏదైతే తల్లి తీసుకున్న ఎనర్జీ ఉంటుందో అవన్నీ కూడా ఆ బొడ్డు తాడు ద్వారానే మన బాడీలోకి అందుతున్నట్లు లెక్క. సో ఆ ఆప్యాయన అన్నదాన్ని వర్డ్ మీనింగ్ కూడా అదే అన్నట్టు. బయటికి రాకముందు ఆ శిశువుకి జ్ఞానం ఎక్కువగానే ఉంటుంది. ఇది చాలా కీలకమైన, ఎన్నో సందర్భాలు మనం మాట్లాడుకున్నాం. ఒక బేబీ బయటికి రావటానికి ముందు జ్ఞానం చాలా మెండుగా ఉండిద్ది. అమ్మ కడుపులో ఉన్నప్పుడు అన్నీ గుర్తుంటాయి, విషయ స్మృతులు అన్నీ ఉంటాయి. మరలా వేరొక జన్మ నెత్తబోతున్నానన్నటువంటి విషయం తెలియగానే అప్పుడు బాధ మొదలైద్ది అనమాట. అరే దేవుడా, మరల ఇంకో జన్మ, ఎందుకు? గత జన్మలో చేసినటువంటి పాపాలు, దరిద్రాలు అవన్నీ గుర్తొచ్చి, కష్టాలు గుర్తొచ్చి మరల అయ్యో అన్న ఫీలింగ్. మనిషి జన్మ ఉత్తమమైంది, నో డౌట్. కానీ అసలు మనిషి జన్మ కాదు, అసలు ఏ జన్మ వద్దని కదా మోక్షం కావాలని కదా కోరుకునేది. సో అందుకే లోపలే దెబ్బలు తగులుతున్నా అవి బాధింపవు, కానీ ఏ పాప కర్మల వల్ల తాను ఎలాంటి బాధలను అనుభవించవలసి వస్తుందో అని చెప్పేసి గుర్తు వచ్చి పడే బాధే చాలా ఎక్కువగా ఉంటుంది. తనకు తానుగా ఒక గట్టి నిశ్చయానికి వస్తుంది. ఏమని? కనీసం ఈ జన్మలోనైనా సరే ఏ పాపమైనా సరే చేసే సాహసం నేను చేయనురా బాబోయ్, ఏ పాపం నేను చేయను, జన్మరాహిత్యానికి సర్వశక్తులను కేంద్రీకరించి ప్రయత్నిస్తాను. ఇలా ఎన్నో జన్మల పాపాలను పుణ్యాలను కూడాను అనుభవించడానికి ప్రజాప్రాచ్య వాయు ప్రభావం వల్ల గర్భాశ్రయాన్ని వదిలి తలో కాల్లో ముందు పెట్టి మత్స్యలోకంలో పడుతుంది జీవి. ఓకే, సో ఆ బాడీ లోపల ఉంటుంది కదా, లోపల ఉన్నప్పుడు అన్నీ గుర్తుంటాయి, గత జన్మలో అన్నీ గుర్తుంటాయి. నేను గతంలో డిస్కస్ చేశాను. ఈవెన్ బిడ్డ పుట్టిన తర్వాత తన తను ఏడవటం, తన తను నవ్వటం ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా. ఈవెన్ కొంతమంది గుర్తుపడుతుంది బేబీ, కొంతమంది గుర్తుపట్టలేదు. అండ్ కొన్ని గతంలో గుర్తొస్తూ ఉంటాయి. గతంలో గుర్తొచ్చినప్పుడు బాధ అనిపించే కొన్ని, సంతోషించే కొన్ని. సో బిడ్డకి రోజులు తరబడి ఎదిగే కొద్దీ, that means రోజులు, వారాలు, నెలలు, ఆరు నెలలకు ఆల్మోస్ట్ తను మొత్తం మర్చిపోతుంది అన్నమాట గతం అంతా కూడా. ఇంక ఈ జన్మలోకి వచ్చేస్తుంది. అందుకే ఆరు జన ఆరు నెలల నుంచి ఆ బిడ్డకు ఆల్మోస్ట్ అన్ని గుర్తున్నట్టుగానే ఉంటూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏమంటున్నారు, లోపల ఎన్నో ఆలోచించుంటుంది అబ్బా ఆ బేబీ, బట్ ఎన్నున్నా ఏం లాభం, ఇంకా చివరికి తల ముందు పెట్టో కాళ్ళు ముందు పెట్టో ఎలా కలిగి ఈ లోకంలోకి వచ్చేసి పడిద్ది. ఏమని? కనీసం ఈ జన్మలోనైనా పాపాలు జోలికి పోకుండా పుణ్యాలను చేసుకుంటా, పుణ్యాలను మూట కట్టుకుంటా, ఇక జన్మరాహిత్యాన్ని పొందుతా, ఇంకోసారి మళ్ళీ జన్మ ఎత్తకుండా ఉంటా అన్నట్టు. అప్పుడు దానికి చాలా ఉక్రోషంగాను దుఃఖంగాను ఉంటుంది. అందుకే గుక్క తిప్పుకోకుండా ఏడుస్తూ బయటకు వస్తుంది. ఆ రావడంలోని శ్రమ వల్ల ఒక లిప్త కాలం పాటు తెలివి తప్పినట్లయినా వెంటనే బయటికి వాయుస్పర్శ వల్ల చైతన్యం తిరిగి వస్తుంది. వాయుస్పర్శ దానికి సుఖానుభూతినిస్తుంది. అప్పుడు ఈ మొత్తం విశ్వాన్ని మోహితం చేసే విష్ణుమాయ దానిపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అది పూర్వజ్ఞానాన్ని కోల్పోతుంది. సో జస్ట్ ఇందా చెప్పింది, అన్ని కొన్ని గుర్తొస్తూ ఉంటే బాధాకరమైనవి, అప్పుడు బాధ, ఏడుపు. కొన్ని హ్యాపీ మూమెంట్స్ గుర్తొస్తే అప్పుడు సుఖ, సంతోషం. అండ్ ఈలోపు అన్నీ మర్చిపోయి స్పృహ కోల్పోయినట్టుందామా, మళ్ళీ ఈ లోకం కదా, గాలి తగులుతున్నది, సో మెలకువ. ఈలోపు విష్ణుమూర్తి ఏం చేస్తాడు, నెమ్మదిగా తన మాయ ద్వారా ఈ పుట్టినటువంటి బిడ్డకి టైం గడిచే కొద్దీ గతం మొత్తం మర్చిపోయేలా చేస్తాడు. అప్పుడు మరలా ఈ లోకంలో ఈ జన్మలో ఓన్లీ ఇప్పుడున్న మెమరీస్తోనే లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉండాలి. సృష్టి మాయ అంటే ఇదే, సృష్టి రహస్యం అన్నా కానీ ఇదే.